అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. నివాసం ఉంటున్న గృహాలను కూల్చబోమని ప్రకటించింది. FTL బఫర్ జోన్లో అనుమతులు లేకుండా నిర్మిస్తున్నారని తెలిపింది. కొత్త నిర్మాణాలను మాత్రమే కూల్చివేస్తున్నట్లు స్పష్టం చేసింది హైడ్రా. ఇప్పటికీ నిర్మించి నివాసం ఉంటున్న ఇళ్లను కూల్చివేయమని ప్రకటించారు Hydraa commissioner Ranganath. F T L buffer జోన్లో ఇల్లు కొనుగోలు చేయొద్దని ఆయన సూచించారు. అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతుంది హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. నివాసం ఉంటున్న గృహాలను కూల్చబోమని ప్రకటించింది. FTL బఫర్ జోన్లో అనుమతులు లేకుండా నిర్మిస్తున్నారని తెలిపింది. కొత్త నిర్మాణాలను మాత్రమే కూల్చివేస్తున్నట్లు స్పష్టం చేసింది హైడ్రా. ఇప్పటికే నిర్మించి నివాసం ఉంటున్న ఇళ్లను కూల్చివేయమని ప్రకటించారు Hydraa commissioner Ranganath. F T L buffer జోన్లో ఇల్లు కొనుగోలు చేయొద్దంటూ ఆయన సూచించారు. అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాతం మోపుతున్న హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. నివాసం ఉంటున్న గృహాలను కూల్చబోమని ప్రకటించింది హైడ్రా. FTL బఫర్ జోన్లో అనుమతి లేకుండా నిర్మిస్తున్నారని తెలిపింది. కొత్త నిర్మాణాలు మాత్రమే కూల్చివేస్తున్నట్లు స్పష్టం చేసింది హైడ్రా. ఇప్పటికే నిర్మించి నివాసం ఉంటున్న ఇళ్లను కూల్చమంటూ ప్రకటించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. దీనికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. FTL బఫర్ జోన్లో ఇల్లు కొనుగోలు చేయొద్దంటూ ఆయన ప్రజలకు సూచించారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే, చెప్పండి, అంటే హైడ్రా ఇప్పటి వరకు హైడ్రా కూల్చివేతలకు సంబంధించి ఎవరైతే నివాసం ఉన్నారో వాళ్ళు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో హైడ్రా కీలక నిర్ణయం కూడా ప్రకటించింది. దీనికి సంబంధించి ప్రజలు ఏమంటున్నారు?
హైడ్రా ఇప్పటివరకు కూల్చివేతలు ఏవైతే చేపడుతుందో దానిపైన ప్రజల్లో కొన్ని అపోహలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ చెరువు FTL బఫర్ జోన్లు ఏవైతే ఉన్నాయో ఆ పరిధిలో ఇప్పటికే ఇల్లు నిర్మించుకున్న మా పరిస్థితి ఏంటి అంటూ కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. అయితే దీనిపైన కొద్దిసేపటి కిందే హైడ్రా కమిషనర్ రంగనాథ్ కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే ఆల్రెడీ ఇళ్లలో అంటే FTL కావచ్చు, బఫర్ జోన్ కావచ్చు, వీటిలో నిర్మించుకుని ఆల్రెడీ ఉంటున్నారో అది ఫ్లాట్ కావచ్చు, ప్లాట్ కావచ్చు, అలాంటి వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ టచ్ చేయమంటూ కూడా చెప్పడం జరిగింది. వాటికి సంబంధించిన ఏ ఒక్క ఇంటిని కూడా కూల్చే ప్రసక్తి లేదు అంటూ కూడా స్పష్టం చేశారు. అదే సమయంలో FTL బఫర్ జోన్లలో ఏదైతే కమర్షియల్కి సంబంధించిన ఉంటే మాత్రం ఖచ్చితంగా వాటిని కూల్చివేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏవైతే కొత్తగా FTL బఫర్ జోన్లో రెసిడెన్షియల్ కాంప్లెక్స్లు వెలుస్తున్నాయో వాటిని కూడా ఏమాత్రం కనికరం లేకుండా కూల్చివేస్తామంటూ కూడా ఆ ప్రకటనలో చాలా స్పష్టంగా అయితే పేర్కొనడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎలాంటి అపోహలు ఉన్నా వాటిని ఏవి కూడా నమ్మద్దు, హైడ్రా కేవలం ఈ చెరువులను కాపాడే ప్రయత్నం మాత్రమే చేస్తుందంటూ కూడా ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. మరోవైపు ప్రజలు కూడా ఎవరైతే ఇల్లు నిర్మాణాలకు సంబంధించి కొనుగోలు చేస్తున్నారో కొనుగోలుదారులు కూడా ఖచ్చితంగా వాటికి సంబంధించి ఆ నక్షాన్ని ఏదైతే ఉంటుందో వాటి మొత్తాన్ని కూడా, అంటే ఆల్రెడీ ఇప్పటికే ఇరిగేషన్కి సంబంధించిన దాంట్లో కావచ్చు, లేకపోతే హెచ్ఎండిఏకి సంబంధించిన సైట్లో కానీ మొత్తం నగరంలోని చెరువులు ఎన్ని ఉన్నాయి, ఆ చెరువులు గత పరిస్థితి ఏంటి, ప్రస్తుత పరిస్థితి ఏంటి, చెరువుల్లోకి వస్తుందా ప్రస్తుతం లేకపోతే ఎలా వస్తుంది, ఎలా ఉంటుంది అనే పూర్తి డీటెయిల్స్ కూడా అందులో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి అలాంటి వాటిని మొత్తం కూడా క్రాస్ చెక్ చేసుకుని కొనాల్సి ఉంటుందంటూ కూడా చెప్పడం జరిగింది. కేవలం జిహెచ్ఎంసీ అప్రూవల్ ఉంది, హెచ్ఎండిఏ అప్రూవల్ ఉంది, ఇలాంటి వాటిని చూసి కొనడం కరెక్ట్ కాదు అంటూ కూడా ఆయన స్పష్టంగా అయితే మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉదయం నుంచి కూడా ఇప్పుడు ఏవైతే మూడు చోట్ల కూల్చివేతలు సాగాయి, ఆ కూల్చివేతలకు సంబంధించిన విషయంలో కూడా క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం ఏదైతే సున్నం చెరువు పరంగా చూసుకుంటే సున్నం చెరువులో జరిగిన కూల్చివేతలు గతంలో షెడ్లు అక్కడ వేసుకోవడం జరిగింది, ఆ షెడ్లు తొలగించారు, మళ్ళీ అక్కడ షెడ్లు వేసుకోవడం జరిగింది. కాబట్టి వాటి మొత్తం కూడా తొలగించడం జరిగిందంటూ కూడా మెన్షన్ చేశారు. అలాగే ఆల్రెడీ ఒక భవన నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఆ భవన నిర్మాణాన్ని కూడా తొలగించామంటూ కూడా ఆ ప్రకటనలో పేర్కొన్నారు. ఇక మల్లంపేటలోని లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ ఏదైతుందో లక్ష్మీ కన్స్ట్రక్షన్ సంబంధించిన దాంట్లో కూడా ఏడు విల్లాలకు సంబంధించి కూడా ఇంకా నిర్మాణం జరుగుతున్నాయి కాబట్టి ఆ నిర్మాణంలో ఉన్న ఆ విల్లాలన్నింటినీ కూడా కూలగొట్టడం జరిగింది. కాబట్టి అక్కడ మిగతా బఫర్ జోన్ ఎఫ్ FTL పరిధిలో ఏవైతే విల్లాలు వస్తున్నాయో వాటికి సంబంధించిన విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూలగొట్టమంటూ కూడా కొంత క్లారిటీ అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది. అదే సమయంలో ఎవరైతే వీళ్ళకి సంబంధించిన అమీన్పూర్లో కొన్ని కూల్చివేతలు చేయడం జరిగింది, అది కూడా వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేది, అతనిపైన క్రిమినల్ కేసు ఫైల్ చేయడం జరిగింది. అలాగే విజయలక్ష్మి ఎవరైతే లక్ష్మీ కన్స్ట్రక్షన్ సంబంధించిన విజయలక్ష్మి ఉందో ఎన్ఆర్ఐగా చెప్పుకుంటున్న మహిళ పైన కూడా ఇప్పటికే కొన్ని క్రిమినల్ కేసులు ఉన్నాయి. వాటితో పాటు హైడ్రా కూడా కొన్ని కేసులను అయితే బుక్ చేస్తున్నట్టు కూడా ప్రకటించడం జరిగింది. ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ రోజు హైడ్రా కొంత క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికైతే ఏ రెసిడెన్షియల్లో FTL బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూల్చివేతలు ఉండవంటూ కూడా స్పష్టతనివ్వడం జరిగింది. రాజేంద్ర,
ఆర్కే, అయితే మరోవైపు ఏదైతే నివాసం ఉంటున్న గృహాలకు సంబంధించి గైడ్లైన్స్ ఇచ్చారు, కానీ కొన్ని చెరువులు ఉన్న ప్రాంతాల్లో, కొన్ని FTL ప్రాంతాల్లో కొన్ని కమర్షియల్ కాంప్లెక్స్లు కూడా కట్టిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పటికే ఎన్ కన్వెన్షన్ కూల్చివేత తర్వాత ఈ కమర్షియల్ కాంప్లెక్స్ల పరిస్థితి ఏంటి? వాటిని కూడా కూల్చివేస్తారా, లేక లేకపోతే వాటికి ఎగ్జామ్షన్ ఇచ్చే అవకాశం కనిపిస్తుందా?
కమర్షియల్ విద్యా సంస్థలు రెండింటిని కూడా ఇప్పటికే హైడ్రా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అందులో విద్యా సంస్థల పరంగా ముందుగా చూసుకుంటే అనురాగ్ యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన కాలేజీ, మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇప్పటికే వాళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవడం జరిగింది. ప్రస్తుతం విద్యా వ్యవస్థ కొనసాగుతున్న నేపథ్యంలో విద్యా సంస్థ కొనసాగుతుంది కాబట్టి విద్యార్థులు ఇబ్బందులు పడే అవకాశం ఉందని వాళ్ళైతే కోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే ఆ విషయంలో హైడ్రా నుంచి ఒక ఆఫ్ రికార్డ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రస్తుతం అయితే ఈ యూనివర్సిటీలకు సంబంధించిన కావచ్చు, లేకపోతే కళాశాలకు సంబంధించిన విషయంలో కానీ ఇప్పుడైతే ఇన్వాల్వ్ కాము అనేది హైడ్రా అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ విద్యా సంస్థలకు సంబంధించిన సెలవులు వచ్చిన తర్వాత మాత్రమే దానిపైన చర్యలు ఉంటాయంటూ కూడా పేర్కొన్నారు. ఇక మరోవైపు కమర్షియల్ విషయానికి వస్తే మాత్రం కమర్షియల్ భవనాలు చెరువుల పరిధిలో ఉంటే మాత్రం ఏ మాత్రం నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అందుకు ఒక ఉదాహరణ ఎన్కన్వెన్షన్ అని చెప్పాలి. ఎన్కన్వెన్షన్ దాదాపుగా ఎన్కన్వెన్షన్ ఏదైతే చెరువు ఉందో ఆ చెరువుకు సంబంధించి దాదాపుగా రెండు ఎకరాల్లో కూడా కబ్జా చేయడం జరిగింది. ఆ రెండు ఎకరాలకు సంబంధించిన దాన్ని కూడా పూర్తిగా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే అనేక చెరువుల్లో కూడా ఇప్పటికే కమర్షియల్ కొనసాగుతున్నాయి కాబట్టి ఆ కమర్షియల్ అన్నింటినీ కూడా తొలగిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సున్నం చెరువుకు సంబంధించి చూసుకున్నా కూడా సున్నం చెరువులో కూడా కమర్షియల్ గా కొన్ని కొనసాగుతున్నాయి. ఆ కమర్షియల్ గా కొనసాగుతున్న వాటిని కూడా తొలగించడం జరిగింది. కాబట్టి ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏవైతే కమర్షియల్ కొనసాగుతున్నాయో వాటిని మాత్రం తొలగిస్తాము. వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా హైడ్రా దగ్గర ఉన్నాయి అనేది హైడ్రా అధికారులు చెప్తున్నారు. Rajendra.
Right, thank you R K. మొత్తంగా హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. ఏవైతే బఫర్ జోన్ FTL పరిధిలో ఉన్న నివాసం ఉంటున్న గృహాలు కూల్ కోల్చమంటూ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఆ బఫర్ జోన్ లో నిర్మిస్తున్న నిర్మాణాలను మాత్రమే కూల్చివేస్తామంటూ కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి నివాసం ఉంటున్న వాళ్ళు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేనట్టు కూడా తెలుస్తుంది.